ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న వెంకటగిరి టైమ్స్ న్యూస్ కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని స్థానిక క్రాస్ రోడ్డు వద్ద శుక్రవారం పోలీసు అమరవీరుల ముగింపు వారోత్సవాల్లో భాగంగా విద్యార్థులు, రాజకీయ నాయకులు, పట్టణ ప్రజలతో 2K రన్ నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ మాట్లాడుతూ అక్టోబర్ 31వ తేదీన మన భారతదేశ ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా ఈ 2K నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, రాజకీయ నాయకులు, పట్టణ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పోలీస్ వెంకటగిరి. ఈరోజు అంటే అక్టోబర్ 31న మన భారత దేశ ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా యూనిటీ ఫర్ రన్ 2K రన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా పుర ప్రముఖులైతేనేమి, అన్ని స్కూల్స్ పిల్లలైతేనేమి, వీళ్ళందరూ పోలీసు సిబ్బంది, అలాగే అందరూ కూడా ప్రజా సంఘాల వాళ్ళైతేనేమి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో 2K రన్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఇది ఏంటంటే దేశ సమగ్రతకి అలాగే యూనిటీకి, అందరూ కూడా యూనిటీతోని ఉండాలని చెప్పేసి ఒక సందేశంతో ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ఏక్తా దివస్ అనేటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ 31న సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి పురస్కరించుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాము. ఇందులో భాగంగా ఈరోజు 2K రన్ని ఏర్పాటు చేశాము. 2K run వల్ల మానసిక శరీరానికి ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి అభిమానము, అలాగే వాళ్ళతోని స్నేహపూర్వకమైనటువంటి వాతావరణము, అందరూ కూడా కలిసిమెలిసి ఉండటానికి ఒక యూనిటీగా ఉండటానికి కూడా ఇది దోహదపడుతుంది. కాబట్టి మన దేశ స్వాతంత్రం రావడంలో ఈ యొక్క సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క ఆశయ సాధనాలు అనేది ఇది చాలా సంతోషదాయకం, హర్షణీయం. ఆయన చేసినటువంటి కృషి వల్ల ఎంతో మంది అందరూ కూడా మన దేశంలో ఉన్నటువంటి ప్రతి కేడర్ కూడా ఒకటైపోయి ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి మన దేశ స్వాతంత్రం రావడంలో కీలక పాత్ర వహించారు. ప్రత్యేకంగా వారికి జయంతి సందర్భంగా ప్రత్యేకంగా శుభాకాంక్షలు.